డాక్టర్స్ అన్న పదానికి ఈ రోజు డిక్షనరీలో అర్థం పోయింది madam. They are as good as terrorist. ఈయన కొడుకులు అమ్ముడు పోయేటోళ్ళు అంత మేడం. వీళ్ళంతా కూడా లంచాల డబ్బులకు కుక్కలు వేసే బిస్కెట్లు హాస్పిటల్ వీళ్ళకు కుక్కలకు వేసినట్టు బిస్కెట్లు వేసినట్టు బిస్కెట్లు దీన్ని బతికేటోళ్ళు వీళ్ళంతా మదం బట్టి బలిసి కొట్టుకుంటున్నాయి ఈ రోజు హాస్పిటల్. మీకు అర్థమైతలేదు. నీకు ఇన్సూరెన్స్ లేదు, డబ్బులు లేవంటే నువ్వు చచ్చిపోయి శవమైన కూడా నేను పట్టుకోరాడు. నీకు ఇన్సూరెన్స్ ఉందంటే కనుక నీకున్న రెడ్ కార్పెట్, నీకున్న ఆనర్ వేరు ఉంటుంది. ఛాలెంజ్ చేయండి, మనం పోదాం, ప్రతి హాస్పిటల్ చూద్దాం. నేను చెప్తాను మేడం, మీకు ఛాలెంజ్ చేస్తా. 100 మంది పేషెంట్తో మీరు ఎంక్వైరీ చేయండి, కనీసం మీరు 99% ఇది clear cut day light brutal murder అంటుంది హాస్పిటల్స్ లో జరిగేది.
బ్రూటల్ మర్డరా? నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హైకోర్టు Advocate Uday Kanth గారు ఉన్నారు. నమస్తే ఉదయకాంత్ గారు.
నమస్కారం శ్వేత గారు.
ఉదయకాంత్ గారు, ఎక్కడ చూసినా కానీ మీ టాపిక్స్ అనేవి అలా విజృంభిస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీ ఫేవరెట్ టాపిక్ గురించి మాట్లాడదాం, హాస్పిటల్స్ గురించి. ఎప్పుడు చూసినా కానీ హాస్పిటల్స్ మీద దండయాత్ర చేస్తూ ఉంటారు, మీ ఉగ్ర రూపం చూపిస్తూ ఉంటారు. ఏంటి అసలు మీకు హాస్పిటల్స్కి మధ్య ఉన్న అవినాభావ సంబంధం ఏంటి?
నాకు హాస్పిటల్కి ఉన్న సంబంధాలు కాదది, సమాజంలో జరుగుతున్న దోపిడీని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
యా.
దీనికి గల కారణాలు కిమ్స్ హాస్పిటల్లో నాకు జరిగిన ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉన్నదో మీరు ఇదివరకు మాట్లాడుతున్నట్టుగా అదే కారణం అమ్మ. ఆ తర్వాత గురించి చాలా ఫోన్ కాల్స్ రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. చ*నిపోయిన శ*వాలను కూడా వదిలిపెడతలేరు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే ఏ పరిస్థితిలో మనం ఉన్నాం అనేది అర్థమవుతుంది.
ఇక్కడ చాలా ఇష్యూస్లో నేను మిమ్మల్ని చూస్తూ ఉంటాను జనరల్గా, లైక్ అంటే హాస్పిటల్స్కి సంబంధించిన ఇష్యూస్. నిజంగానే మీరు కిమ్స్లో మీకు ఏదైతే ఇష్యూ జరిగిందో ఆ ఇష్యూ తర్వాత యాజ్ ఏ అడ్వకేట్గా కంటే కూడా ఒక సమాజంలో ఒక సమాజానికి ఒక మేలు చేసే వ్యక్తిలాగా మిమ్మల్ని అప్రోచ్ అయిన వాళ్ళు ఎంతోమంది.
కరెక్ట్.
అంటే సమాజానికి ఎంతో ఏదో ఒక విధంగా మీరు సహాయం చేయాలి అన్న ఏదో ఒక ఇదితోటి మీరు ఈ కేసెస్ అన్ని టేకప్ చేస్తున్నట్లు ఉన్నారు. దీని వెనకాల మోటివ్ డబ్బులు అయితే కాదు. సో మీ దగ్గరికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ తోటి, ఏదో ఒక ఇష్యూస్ తోటి పేషెంట్స్ గానో లేకపోతే పేషెంట్స్ అయ్యుండి వాళ్ళు లాస్ అయిన వాళ్ళు మీ దగ్గరికి రావడం జరుగుతూ ఉంది.
కరెక్ట్.
అయితే ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఏంటంటే శవాల్ని కూడా వదిలిపెట్టట్లేదు అని చెప్పేసి. అది మనం ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాం కదా. ఒక 10 లక్షల రూపాయలకో 20 లక్షల రూపాయలకో ఆల్రెడీ సర్జరీకి అని చెప్పేసి మాట్లాడుకున్నారనుకోండి, సర్జరీ సగంలో చనిపోవడమో లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత కొంత ట్రీట్మెంట్ అయిన తర్వాత చనిపోవడమో జరిగితే ఆటోమేటిక్గా అమౌంట్ అంతా కట్టిన తర్వాతే బయటకు తీసుకెళ్ళమని చెప్తారు కదా.
మీరన్న విషయానికి వస్తే ఒకవేళ అదే జరిగితే కనుక ఎవరైనా కూడా ఇటువంటి కంప్లైంట్స్ బయటికి రావు మేడం. కానీ వీళ్ళు చేస్తున్నది ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు కూడా 10 లక్షలు 20 లక్షలు అయితే అని చెప్పేసి అడ్మిట్ చేసుకుంటలేరు. ఫస్ట్ పేషెంట్ రాగానే వాడి దగ్గర ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది వెరిఫై చేస్తూ ఉన్నారు. ఇన్సూరెన్స్ ఉన్నదంటే సరే ఒక లెక్క, లేదంటే మరో లెక్క. తర్వాత వన్స్ పేషెంట్ వచ్చిందంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ స్టేటస్, పొజిషన్ అంతా చూసుకొని ఫస్ట్ నువ్వు 2 లక్షలు కడతావా, 4 లక్షలు కడతావా, లేకపోతే 5 కడతావా, 10 కడతావా, దానికి తగిన బెడ్ ఏవైతున్నాయో వాళ్ళకి అనుకూలమైన రూమ్స్ ఇవ్వడము, బెడ్స్ ఇవ్వడము, ఆ బెడ్ షేరింగ్ బెడ్స్ ఇవ్వడమా లేకపోతే ఇండివిజువల్ రూమ్స్ ఇవ్వడమా, ప్రతి రూమ్కి ఒక టారిఫ్ ఉంటుందట. ఎట్లా నాకు అర్థం కాదు మేడం. రోగం ఒకటే అయినప్పుడు టారిఫ్లు ఎందుకు మారుతూ ఉంటాయి మేడం, నాకు అర్థం కాదు. ఒక హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక పేషెంట్ వెళ్ళేసి వాడు అడ్మిట్ అయ్యిందంటే రోజుకు 1,00,000, 1.5 లక్షలు, 2 లక్షల రూపాయలు బిల్ అవుతుంది. ఎందుకు అవుతుంది అర్థం కాదు. ఎందుకు అవుతుంది మేడం? అవసరం ఉన్నా లేకపోయినా డాక్టర్స్ బేసిక్ కన్సల్టెన్సీ తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారు మేడం? ఇది
బేసిక్ కన్సల్టెన్సీ అనేది బేసిక్కే కదా సార్, అది మీరే చెప్తున్నారు కదా బేసిక్ అని చెప్పేసి.
ఏం basic consultancy madam? Basic consultancy ఎంత అవుతుంది మేడం?
ఎంత?
అపోలోకి వెళ్ళేసి మీరు టెస్ట్ చేసుకుంటే అట్ the max ఎంత అవుతుంది మేడం? 1200, 1500 అవుతుంది. కానీ ఒక పేషెంట్ అడ్మిట్ అయిన దగ్గర వాడిని ఎవ్రీ డే డాక్టర్ వెళ్ళి కన్సల్ట్ చేయాలంటే 3,000 నుంచి 4,000 ఛార్జ్ చేస్తున్నారు. ఒక డాక్టర్ సరిపోతలేదు, ఆ డాక్టర్తో పాటు ఇంకో డాక్టర్, ఇంకో డాక్టర్తో పాటు ఇంకో డాక్టర్, అట్లా ఒక నలుగురు వెళ్ళి కన్సల్టింగ్ చేస్తున్నారు. కాదని చెప్పి అడగండి, కింద కామెంట్స్ వస్తాయి మీరు చూడండి.
మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారా?
ఎస్.
వెళ్ళినప్పుడు మనకేంటంటే చేయి నొప్పికైనా అదే డాక్టర్, తలనొప్పికైనా అదే డాక్టర్, ఫీవర్కైనా అదే డాక్టర్, కడుపుల నొప్పికైనా అదే డాక్టర్.
మరి అప్పుడు రోగాలు తగ్గినాయి కదా మరి.
అదే కదా, ఇప్పుడు మనకేంటంటే ఒక్కొక్క నొప్పికి ఒక్కొక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్తున్నారు కదా.
అవును.
ఏంటి డిఫరెన్స్ అప్పటికి ఇప్పటికి? అంటే స్పెషలిస్టులు పెరిగారా లేకపోతే?
మీరన్న క్వశ్చన్ లోనే సమాధానం ఉంది. అప్పుడు మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్ పోయినారా? ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ లేవు కదా, అంత మెరుగైన వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్ ఇవ్వట్లేదు కదా. కాబట్టి ఏం చేయాలి? ప్రైవేట్ హాస్పిటల్ పోవాలి. ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఏం కావాలి? ప్రతి ఒక్క డాక్టరు, ప్రతి ఒక్క డాక్టర్కి ఒక నలుగురు ఇంకో డాక్టర్లు, అసిస్టెంట్ డాక్టర్లు, వీనికి జీతాలు ఇవ్వాలి, వానికి జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి. కావాలనుకుంటే కనుక హాస్పిటల్ నడవాలి, వీళ్ళ జీతాలు రావాలంటే పేషెంట్ దొరికిందంటే మనం దోసుకోవాలి. అవసరం ఉన్నా లేకపోయినా కూడా ట్రీట్మెంట్ ఏంటి మేడం? నాకు అర్థం కాదు. ఎందుకు అంత అంత చేయాల్సిన అవసరం ఉంది? ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? చెట్టు కాస్తలేవు కదా. మెడికల్ అనేది వాళ్ళకి మెడిసిన్ అనేది it's basic need. అది ఆ బేసిక్ నీడ్ వాళ్ళని ఎన్కాష్ చేసుకుంటాం, వాళ్ళ యొక్క వీక్నెస్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. నాకు తెలిసిన డాక్టర్స్ నేను చెప్తున్నాను మేడం, ఒక్కొక్క డాక్టర్కి టార్గెట్ ఇచ్చి పనులు చేసుకుంటున్నారంట. వానికి ఆ రోజు వచ్చిందంటే 10 లక్షలు 20 లక్షలు ఖచ్చితంగా టార్గెట్ ఫుల్ఫిల్ చేయండి, ఆ డాక్టర్ ఇంటికి పోనీకి లేదు. ఈ సిచ్యువేషన్స్లో హాస్పిటల్ ఉన్నాయి. ఈరోజు అద్దాల మేడల లెక్క 5 స్టార్ హోటల్ లెక్క హాస్పిటల్ కడుతున్నారు, టేడికలు కడుతున్నారు. ఒక్కొక్క డాక్టర్ కార్లు చూస్తే BMW, మెర్సిడీస్లు, రోల్స్ రాయిస్లు, ఎందుకు పోర్షే, ఇవన్నీ కార్లు ఎందుకు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రతి ఒక్కటి అంటే వాడు అవసరం ఉన్నా లేకపోయినా వాని రక్త మాంసాలు అమ్ముకొని అయినా కూడా వాడు బిల్లులు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆస్తులు అమ్ముకొని బిల్లులు కడుతున్నారు.
ఒక టైంలో తలనొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే టాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు. అదర్వైజ్ ఏంటంటే ఏదైనా ఇంకా తగ్గకపోతే ఒకసారి సైట్ చెక్ చేయించుకోమని చెప్పేవాళ్ళు. ఇంకా తగ్గకపోతే ఏంటంటే అప్పుడు టెస్టులు చేయించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే తలనొప్పి అని హాస్పిటల్కి వెళ్తే ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే, మీకు తల ఇలా వస్తుందంటే నొప్పి, మేబీ ఇది అంత కరెక్ట్ కాదేమో, better you go for MRI అని చెప్పేసి చాలా నీట్గా చెప్తున్నారు డాక్టర్స్. సార్ దీనికి ఎంఆర్ఐ ఎందుకు అంటే తెలియదు కదా అసలు ఏం ప్రాబ్లం ఉందో మనకు తెలియాలి, ఇప్పుడు అసలు చాలా ఇష్యూస్ వస్తున్నాయి, ఎంఆర్ఐ తీయించుకుంటే డౌట్ పోతుంది కదా అని చెప్పేసి చాలా నీట్గా చెప్పేస్తున్నారు. నిజంగానే మన చిన్నప్పుడు ఎంఆర్ఐలు ఇవి లేవా, లేకపోతే ఉన్నా కానీ అవసరం పడలేదా?
మీకు ఒక విషయం చెప్తాను మేడం. ఇదే విషయము ఒక నేను వీడియో చూసిన, ఒక టెక్నికల్గా ఒక వ్యక్తి, ఒక కామన్ మ్యాన్, నేను ఒక కన్సల్టెన్సీ పెట్టినా, నాది ఒకటి ఇది ఉంది, ఇది సారీ I mean to say ఇది క్లినిక్ ఒకటి ఉంది, ఇది టెస్ట్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఒకటి ఉన్నది. డాక్టర్లకు ఫోన్ చేస్తాను, డాక్టర్లకు ఫోన్ చేసి డాక్టర్ గారు నేను ఒక కొత్త డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టినా, నేను నా దగ్గరికి నేను టెస్ట్లు మీరు రాయండి, మీకు ఎంత పర్సెంటేజ్ మీరు నాకు ఇస్తారంటే 20%, 13%, 30%, 15% అని నెగోషియేట్ చేస్తున్నాడు. అంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే వన్ టెస్ట్ల మీద వీళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ కమిషన్ పోతున్నప్పుడు ఎందుకు రాయరు ఎంఆర్ఐ, ఎందుకు చేస్తారు సిటీ స్కాన్? అంటే వీళ్ళు బ్రోకరేజ్ చేసుకుంటా వీళ్ళు బ్రోకర్లు బతకడానికి అని చెప్పి వీళ్ళ కమిషన్ రావాలని చెప్పేసి పేషెంట్ నిర్దాక్షిణంగా అనవసరమైన టెస్టులు రాస్తున్నారు కదా. వాడికి ఏ రోగంతోనైతే పోతున్నాడో ఆ రోగం పక్కకు పెట్టి దాన్ని మర్చిపోయేసి కొత్త రోగాలు క్రియేట్ చేస్తున్నారు. నాకు ఎన్ నెంబర్ ఆఫ్ కేసెస్ మేడం, నేను చెప్తున్నా కదా, ఇవాళ నా దగ్గర కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ కేసెస్ నా దగ్గర వచ్చినాయి. మాట్లాడుకొస్తా ఉంటే వానికి అసలు పోయిన పర్పస్ వేరు, మనిషిని చంపేసి శవాలని తీసి బయటికి పంపిస్తున్నారు.
ఎస్, ఈ ఇన్సిడెంట్ కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. రీసెంట్ టైంలో ఒక అబ్బాయి అప్పుడే పాపం పెళ్లి చేసుకున్నాడు, newly married person, back pain వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం, ఆ ఇన్సిడెంట్ గురించి ఒకసారి మీరు మాట్లాడండి.
ఎస్ మేడం, అది అంటే నేను కూడా ఈ బడంగ్పేటలో ఒక ఇష్యూ చూసినాను మేడం. అంటే దాంట్లో సుమన్ టీవీ నిరుపమ గారు కూడా వాళ్ళు చేసిండ్రు, వీళ్ళంతా కూడా చాలా మంది అంటే నేను ఫస్ట్ టైం ఇంత ధైర్యం చేసేసి వీళ్ళు మేజర్ ఛానల్స్ ఒక ఇష్యూని ఎలివేట్ చేసిండ్రు, సుమన్ టీవీ వాళ్ళు చేసినారు, బిగ్ టీవీ వాళ్ళు చేసినారు, దాని తర్వాత మళ్ళీ ఆల్మోస్ట్ నాకు తెలిసి మేజర్ టీవీ ఛానల్స్ అన్ని కూడా చేసిండ్రు. ఏం లేదు మేడం, వన్ అబ్బాయికి నైట్ పెళ్లి అయింది, తెల్లారి 4 o'clock 5 o'clock దగ్గర భారతిలో డ్యాన్స్ చేసిండు, బ్యాక్ పెయిన్ అని చెప్పిపోతే 2 రోజులలో శవాన్ని తీసుకొచ్చేసి వాళ్ళ చేతిలో అప్పచెప్పినంట. అంటే జస్ట్ వాళ్ళ తండ్రి మాట్లాడుతుంటే ఏడుస్తూ ఉంటే ఆయన తండ్రి యొక్క ఆవేదన మనం విన్నాం మేడం. అందులో what he's saying very clearly, మా అబ్బాయి మంచిగా ఉన్నాడు, 90 లక్షలు కట్టమనంటే 90 లక్షలు ఏమైతే మేడం, మనుషులను పుట్టి అని కూడా అంత కావు కదా, మనిషి ప్రాణాలు కాపాడుకొని 90 లక్షలు కట్టమనేసి అపోలో హాస్పిటల్ వాళ్ళు ఎవరో మాట్లాడింది అని చెప్పేసి అని చెప్పుకొస్తా ఉన్నాడు. 90 lakhs అంటే ఏంటి మేడం అది ఓవర్ నైట్ మంచిగా నడుము నొప్పికి, అరే హార్ట్ అటాక్ కూడా కాదు, నడుము నొప్పికి అని చెప్పి వెళ్ళినాడు మేడం.
సార్ ఎంత హార్ట్ అటాక్ అయినా 90 lakhs దేనికి అవుతాయి?
తను బాగున్నాయని ఆయనకి అనస్థీషియా చేసి ఆయనని తీసుకెళ్లేసి స్టంట్లు వేయాలని చెప్పేసి అనేసి ఆయన అడ్మిట్ చేసిండంట. What is happening, ఎందుకు జరుగుతుంది ఇది? ఒక పేషెంట్ వెళ్తే వాళ్ళని పేషెంట్ లెక్క చూడట్లేదు మేడం. ఒక మనీ ప్రింటింగ్ మెషినరీ ఒకటి వచ్చింది, దీని నుంచి ఎంత వీలైతే అంత లాగేసుకుందాం అని చెప్పి చూస్తాను ఇవాళ హాస్పిటల్లో. ఈ సమాజంలో ఇంత దయనీయ స్థితిలో ఉన్నాయి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్టు అసలు పని చేస్తున్నాడు. వాడు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ అని వెళ్తాడు, దున్నపోతాడు ఉన్నాడు ఇక్కడ రవీంద్ర నాయక్ అని చెప్పి, వానికి నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన నా కేసుకు సంబంధించి, ఇంతవరకు దానికి సమాధానం లేదు. బర్రెలు కాస్తున్నారు యూజ్లెస్ ఫెలో నువ్వు.
ఒక మాట అడుగుతున్నాను నేను ఆల్మోస్ట్ 2.5, 3, 4 months అయింది మేడం వానికి రిప్రజెంటేషన్ ఇచ్చి. యూజ్లెస్ ఫుల్ నువ్వు ఎంక్వైరీ చేసేసి దాని మీద రిపోర్ట్ రాయంటే మేము director of DNA district medical and health ఆఫీసర్కి రాసిన మేము వెయిట్ చేస్తున్నాం. ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు? ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు మీరు? నేను ఒక అడ్వకేట్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన దాని మీదనే గత్యంతరం లేదంటే మీతో కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటిది? నీకు director of medical and health అంటే ఇది స్టేట్ హెడ్ ఆయనే. నీకు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత దానికి కూడా కనీసం సిగ్గు లేదు. ఈయన కొడుకులు అమ్ముడు బయటోళ్ళు అంత మేడం. వీళ్ళంతా కూడా లంచాలకు డబ్బులకు కుక్కలు వేసే బిస్కెట్లు హాస్పిటల్ వీళ్ళకు కుక్కలకు వేసినట్టు బిస్కెట్లు వేస్తుంటే బిస్కెట్లు దీన్ని బతికెటోళ్ళు వీళ్ళంతా. ఈ రోజు ఒక్కొక్క చరిత్రలు చూస్తుంటే వందల కోట్లు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయంటే ఏడికెళ్ళి వస్తున్నాయి వీళ్ళకి? నిజంగా కరెక్ట్ గా ఇంకా పోలీసు, ఏసీబీ లేదంటే కనుక యంత్రాంగాలు, ఇన్కమ్ ట్యాక్స్ లేకపోతే IT, ED income correct పనిచేస్తే వీళ్ళ తాటలు తీసేసి బయట పెట్టచ్చు. మొత్తం అంతా అమ్ముడు పోయేటోళ్ళంతా ఈ రోజు ఈ వ్యవస్థను అంతా భ్రష్టు పట్టిస్తా ఉన్నారు.
సార్, మీరు చెప్పేది ఎలా ఉందంటే ప్రతి హాస్పిటల్స్ కూడా అవినీతితోనే బతుకుతున్నాయి అన్న విధంగా చెప్తున్నారు.
కాదని చెప్పేసి ఏ హాస్పిటల్ చెప్పండి, మీరు ఛాలెంజ్ చేయండి, ఓపెన్ డిబేట్కి వస్తా నేను. ఛాలెంజ్ చేయండి, ఓపెన్ డిబేట్కి వస్తాను నేను.
అలా
లేకపోతే ఛాలెంజ్ చేయండి, మనం పోదాం ప్రతి హాస్పిటల్ చూద్దాం. నేను చెప్తాను మేడం, మీకు ఛాలెంజ్ చేస్తా. 100 మంది పేషెంట్తో మీరు ఎంక్వైరీ చేయండి, కనీసం మీరు 99% డిస్సాటిస్ఫాక్షన్ తోనే ఉంటారు.
ఇప్పుడు ట్రస్టెడ్ హాస్పిటల్స్ కూడా కొన్ని ఉన్నాయి కదా.
ఏమున్నాయి చెప్పండి, 4 పేర్లు చెప్పండి.
సరే, ఇప్పుడు అపోలో గురించే తీసుకుందాం. అపోలో అనేది
అపోలో కదండి, ఇందాక ఇదివరకు నేను మాట్లాడుకున్నా, అపోలో గురించే మాట్లాడుతున్నారా మీరు?
ఎగ్జాక్ట్లీ, మీరు అపోలో గురించే మాట్లాడారు.
అపోలో హాస్పిటల్ గవర్నమెంట్ అలొకేట్ చేసినప్పుడు వాళ్ళు 15% ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇస్తున్నారు అడగండి, ఎంక్వైరీ చేయండి. గవర్నమెంట్ కున్న కాంట్రాక్ట్, అపోలో హాస్పిటల్ కున్న కాంట్రాక్ట్, గవర్నమెంట్ కున్న కాంట్రాక్ట్ they has to mandate ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వాలు భూములు ఇచ్చినాయి కాబట్టి, ప్రజల డబ్బుల నుంచి భూములు తీసుకున్నారు కాబట్టి మీరు ప్రజల డబ్బుల నుంచి మీరు ఖచ్చితంగా వాళ్ళకి బెనిఫిట్ కింద మీరు every hospital should fetch up 15% మీరు కట్టాలని చెప్పి ఓ జీవోనే ఉన్నది, దాన్ని సర్ప్రైజ్ చేస్తున్నారు. ఎంతమందికి ఫ్రీగా మెడిసిన్ దొరుకుతుంది అడగండి. Go and speak to Apollo hospital. ఇంకా చెప్పండి, పేర్లు చెప్పండి, ఏ హాస్పిటల్ పేరు మీరు మాట్లాడతారు?
హాస్పిటల్స్ నేమ్స్ అయితే నేను చెప్పలేను. కాకపోతే ఏంటంటే కొన్ని హాస్పిటల్స్ ఏంటంటే కంప్లీట్ గా ఒక సేవా స్ఫూర్తితో కూడా వెళ్తున్న హాస్పిటల్స్ కొన్ని ఉన్నాయి కదా సార్.
లేవు మేడం, ఏ హాస్పిటల్స్ లేవు. నేను
అంటే బయట ట్రస్ట్ హాస్పిటల్స్ అని చెప్పి పెట్టుకొని లోపల కమర్షియల్ గానే ఉంటున్నారు అని చెప్తున్నారు.
వెరీ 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 మినిమం నేను చెప్తున్నా. ఈ హాస్పిటల్స్ లో అంత నలిగిపోయిన వాళ్ళు మొత్తం దివాలా తీసేసి ఇంకా వాళ్ళకి ఇంకో గత్యంతరం లేక పేసి ఇంకో హాస్పిటల్ చూసుకుంటున్నారు. అటువంటి టైంలో ఏదో చిన్న హాస్పిటల్ పోతే వాడు చిన్న హాస్పిటల్కి వెళ్తే బయట బతికి బయటకు వస్తారు మేడం, నేను చెప్తున్నాను. ఒకవేళ పెద్ద హాస్పిటల్ పోతే వాడు చచ్చిపోయి శవం అయిపోవాలి, అంత మించి ఇంకోటి లేదు. లేదంటే కనుక నీ ఆస్తులు మొత్తం డ్రైన్ అయిపోవాలి అక్కడే, అది తప్ప ఇంకోటి లేదు. Name any hospital, any time, any mid of the night మీరు నన్ను తీసుకెళ్తారో చెప్పండి, మీతో పాటు నేను వస్తా, చూద్దాం.
అలా అని కాదు సార్, అంటే ఇప్పుడు మీకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఒక హాస్పిటల్లో జరిగింది, కానీ మీకు జరిగిందని చెప్పేసి అదే హాస్పిటల్ని మనం పాయింట్అవుట్ చేయడం ప్రతిసారి కూడా కరెక్ట్ కాదేమో.
నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్తో పాటు ఎంతమందికి అయితే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిన అన్ని కూడా అందరూ బయటకు వస్తున్నారు కదా ఇవాళ. ఎప్పుడైతే మీకు ఇలాంటి ఛానల్స్ ఇంటర్వ్యూ చేసిన ఫోన్ నెంబర్ డిస్ప్లే చేసిన తర్వాత ఈ రోజు కూడా నాకు మెసేజ్లు వస్తున్నాయి. ఈ రోజు కూడా నాకు మెసేజ్లు వస్తున్నాయి. నేను చెప్తున్నాను, అడ్వకేట్స్ పెడుతున్నారు మేడం, డాక్టర్స్ కూడా పెడుతున్నారు మేడం.
మంచి మంచి పొజిషన్లు ఉన్న వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ కూడా పెడుతున్నారు. ఓ తండ్రిని తీసుకుపోయేసి వాడిని మంచిగా నడుచుకుంటూ పోయిన వ్యక్తిని వాడిని మొత్తం కిడ్నీలు అంతా డయాలసిస్ చేసే పరిస్థితి తీసుకొచ్చినారు.
అదే
ఇన్ఎఫిషియంట్ డాక్టర్స్ మేడం. ఇంకోటి ఏంటంటే
ప్రాబ్లం లేని టైంలో కూడా ప్రాబ్లం ఉందని చెప్పేసి క్రియేట్ చేసి మరీ ట్రీట్మెంట్ చేయడం అనేది అది ఎంతవరకు కరెక్ట్? ఇదేదో ఠాగూర్ సినిమా చూసినట్లే ఉంది కదా.
100% ఠాగూర్ సినిమా మేడం. ఒక మాట అడుగుతా, ఇప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్స్కు వాళ్ళకు కిరాయిలు ఎట్లా వెళ్ళాలి, వాళ్ళు పెడుతున్న పెట్టుబడి ఎట్లా వెళ్ళాలి, బ్యాంక్ లోన్లు ఎట్లా కట్టాలి, ఈ ఏసీ బిల్లులు ఎక్కడి నుంచి రావాలి, వీళ్ళు తిరుగుతున్న ఈ లగ్జరీ కార్లకు ఒక పెట్రోల్ లోడ్ కొట్టాలి, డ్రైవర్ లోడ్ పెట్టాలి, వాళ్ళ పిల్లల్ని చదివేనికి అబ్రాడ్ చదివేనికి డబ్బులు ఎక్కడికి కావాలి చెప్పండి. ఒక హాస్పిటల్ అంత పెద్ద హాస్పిటల్ నడుస్తుంది, వాటికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి చెప్పండి? ఎక్కడి నుంచి మేడం? అంత సిన్సియర్గా పోయేసిన ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి పోయే పేషెంట్ కడతారమ్మా? పోయి కడితే వీళ్ళకి సరిపోతాయమ్మా? వీళ్ళ కడుపులు అంత ఈజీగా నిండాయి కదా. మదం బట్టి బలిసి కొట్టుకుంటున్నాయి ఈ రోజు హాస్పిటల్లో, మీకు అర్థమైతలేదు.
అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే చాలా మంది చెప్పే విషయమే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇన్సూరెన్స్ వైజ్గా చూసుకున్నా కానీ నార్మల్గా ఒక 10,000తో అయిపోయే ట్రీట్మెంట్ ఇన్సూరెన్స్ ఉంది అంటే ఆ ట్రీట్మెంట్కి ₹1,00,000 ఛార్జ్ చేస్తున్నారు అని కూడా చాలా మంది హాస్పిటల్స్ మీద ఒక ఎలిగేషన్ అనేది చేస్తున్నారు. అది ఎంతవరకు రైట్?
కాదని చెప్పేసి ఎవరు అంటున్నారు? 100% రైట్ అని చెప్తా. ఒక ఇన్సూరెన్స్ ఉంది, మీరు ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళండి అమ్మా. వెళ్ళిన తర్వాత మీరు వీలైతే సీసీ కెమెరాస్ లేకపోతే సారీ ఈ సీసీ మన ఇవి ఉంటాయి కదా, హిడెన్ కెమెరాస్ ఉంటాయి కదా, పెట్టుకొని వెళ్ళండి. ఫస్ట్ అడిగి వచ్చి నీకు ఇన్సూరెన్స్ ఉందా? ఉంది అంటే మొత్తం సెట్టింగ్సే మారిపోతాయి. ఇన్సూరెన్స్ లేదు, నీకు డబ్బులు ఉన్నాయా, సెట్టింగ్స్ మారిపోతాయి, లెక్కలు మారిపోతాయి. నీకు ఇన్సూరెన్స్ లేదు, డబ్బులు లేవంటే నువ్వు చచ్చిపోయి శవమైన కూడా నేను పట్టుకోరాడు. నీకు ఇన్సూరెన్స్ ఉందంటే కనుక నీకున్న రెడ్ కార్పెట్, నీకున్న హానర్ వేరు ఉంటుంది. డబ్బులే ఉన్నాయి, నీకు బాగా కనబడుతుంది, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్ ఉన్నదంటే నీకు ఇచ్చే రెస్పాన్సే వేరు ఉంటుంది. అవసరం ఉన్నా లేకపోయినా వాడిని ఖచ్చితంగా తీసుకుపోయి ఐసీయూలో పెట్టేస్తున్నారు. అంటే ప్రాణాలతో చెలగటం ఆడమా, అడిగేటోడు లేకనా? ఏమవుతున్నాయి మేడం, ఏమవుతున్నాయి డబ్బులన్నీ ఏమవుతున్నాయి? ఈ పేషెంట్ ఎట్లా మంచిగా మంచిగా నేను ఒకటి చెప్తున్నాను, నిజంగానే ఉన్నోడే నన్ను పెట్టేటోడు పెడితే పెట్టనివ్వండి, లేనోళ్ళు కూడా పైసలు పెడతా ఉన్నారు, లేనోళ్ళు పైసలు పెట్టిస్తా ఉన్నారు. వాళ్ళని అవసరమైతే వాళ్ళ బంగారాలు అవి కుదబెట్టి తాకట్టు పెట్టేసి వచ్చేసి పెట్టుకుంటున్నారు మేడం.
ఇది
ఇటువంటి సమాజంలో మనం ఉన్నాం. నాకు నేనేం మాట్లాడడం వేగంగా మాట్లాడట్లేదు, ప్రతిదీ నా దగ్గర రికార్డు ఉంది కాబట్టి నేను చెప్తున్నాను ఇది.
సార్ రీసెంట్గా ఒక జియో పాస్ అయిందని విన్నాము. అంటే హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా పర్సన్కి ఏదైనా అయితే రిమైనింగ్ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి, అది నిజమేనా?
మేడం? అది జీవో కాదు, అది అస్సాం ప్రభుత్వం ఒక పాలసీ ఫ్రేమ్ చేస్తున్నారు.
ఓకే.
అట్లా ఆ రకంగా డబ్బులు వసూలు చేయడానికి వీల్లేదు. ఒకవేళ పేషెంట్ అయితే కనుక ఆర్టికల్ 21 వైలేట్ అవుతుంది కాబట్టి ఆయనకు ప్రాపర్ మెడిసిన్ ఇవ్వాల్సింది, right of liberty, right of life and right of proper medication వాళ్ళకి ఖచ్చితంగా అందాల్సిన అవసరం ఉంది, రాజ్యాంగం చెప్తుంది. ఆయన చ*నిపోయిన శవాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఈరోజు దేశం మీద ఉంది, పౌరుల మీద ఉంది. నువ్వు ఖచ్చితంగా డబ్బులు ఇస్తేనే నేను వదిలిపెడతా అంటే దాని క్రిమినల్ ఎక్స్టార్షన్ అంటారు, ఇల్లీగల్ డిటెన్షన్ కదా బాడీని.
ఆయన చనిపోయిన బాడీని నువ్వు రిలీజ్ చేయాలంటే నీకు ఖచ్చితంగా డబ్బులు కడితే రిలీజ్ చేస్తారంటే ఇది ఎక్కడ న్యాయమమ్మా? ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఒక బాడీ చనిపోయేదాకా ట్రీట్మెంట్ జరిగిందంటే ఎన్ని డబ్బులు వీళ్ళు వసూలు చేసి ఉండాలి? సే సపోజ్ 20 లక్షలు అయింది, 15 లక్షలు వాడు కట్టి ఉంటాడు, ఇంకో 5 లక్షలు ఇస్తేనే నువ్వు బాడీ ఇస్తే లేకపోతే ఇయ్య అంటాడు. 15 లక్షలు నీ ప్రాఫిట్ సరిపోలేదా? వాడు అవసరం లేకపోయినా కదా 1,00,000 రూపాయల ఖర్చులు కాస్త నీ 14 లక్షలు లాభం ఉన్నట్టే కదా. ఆ 5 లక్షల రూపాయలు వదిలేసి వాడి బాడీ పంపిస్తే ఏమవుతుంది? ఒకవేళ పంపలేకపోయినా నిజంగానే అది రికవరీ చేసుకోవాలంటే సివిల్ సూట్ వేసుకోమని రెవెన్యూ రెమెడీస్ ఉన్నాయి. లేకపోతే వాళ్ళతో అండర్టేకింగ్ రాసుకొని బాండ్ రాసుకోమని చెప్పి, లేకపోతే చెక్స్ తీసుకొని బాడీ రిలీజ్ చేయమని చెప్పండి. ఆ మార్చిలో బాడీ మురిగిపోతూ ఉంటుంది. ఈ నా కొడుకులు బాడీ ఇవ్వరు, ఖచ్చితంగా డబ్బులు కడితేనే కట్టాలి, లేకపోతే ఇవ్వాలి, లేకపోతే ఇవ్వని అంటారు. ఇదేంటిది? సో దీన్ని ఉద్దేశించి అస్సాంలో ఒక పాలసీ వచ్చింది. అటువంటిది కనుక జరిగితే కనుక ఇమ్మీడియట్గా హాస్పిటల్ సీజ్ చేయండి, 5 లక్షల రూపాయల పెనాల్టీ వేయండి అంటున్నారు. ఫస్ట్ అఫెన్స్. సెకండ్ అఫెన్స్ కనుక జరుగుంటే కనుక సీజ్ చేయండి హాస్పిటల్ అని చెప్పి చెప్తున్నారు. మన ప్రభుత్వాలు ఎందుకు చేయొద్దు? విద్యా, వైద్యం, these are the basic needs. ఇవి రెండు బాగుంటే దేశం భవిష్యత్తు బాగుంటుంది, దేశం బాగుంటుంది. ఈ రోజు మనం బ్రతకడానికి అని చెప్పేసి మన దగ్గర డబ్బులు లేకుండా మనం చచ్చిపోతున్నాం. చదువుకునేడానికి ప్రాపర్ విద్య అందక వాడు నలిగిపోతా ఉన్నాడు. దొంగలు తయారవుతున్నారు, టెర్రరిస్టులు తయారవుతున్నారు. ఈ రోజు సమాజం ఎందుకు ఇట్లా పాడైపోతుందమ్మా? What is the reason behind it? నీకు ప్రాపర్ మెడికేషన్ లేదు. వాళ్ళు తల్లిలో తండ్రి చనిపోతే వాడు తెల్లారి వాడు గుండా అయితే రేపు రౌడీ అవుతున్నాడు.
ట్రూ.
ఇదివరకు అయితే ఒకప్పటి రోజులు అయితే 10-15 సంవత్సరాల క్రితము నక్సలైట్ల కింద తయారైనరు. ఇటువంటి అన్ని వెక్స్ అయిపోయి ఇటువంటి దొంగలను చూసుకుంటా. ఇప్పుడు నక్సలిజం లేదు కదా, ఎవరికి వాడు విచ్చలవిడితనం తయారైపోయింది.
సరే,
ఇటువంటి జరుగుతూ ఉంటే ఏమవుతుంది మేడం? నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు తయారవుతారు కదా. సమాజాన్ని మనమే కదా పాడు చేస్తున్నాం. చదువు అయ్యము, వైద్యమా అయ్యము, పోనీ ప్రాపర్ ఫెసిలిటీస్ అయ్యము. మన కళ్ళ ముందు తండ్రి చనిపోయిన, కళ్ళ ముందు తల్లి చనిపోయింది, డబ్బులు పెట్టలేని పరిస్థితులు చనిపోయినప్పుడు వీడు ఏమవుతాడమ్మా?
డెఫినెట్గా వాడు కూడా దొంగ గుండానో అవుతాడు కదా మీరు అన్నట్లుగా.
Then who is going to protect the state?
Sir, ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి లైక్ అంటే హాస్పిటల్స్లో ఇందాక మనం ఒక టాపిక్ మాట్లాడుకున్నాం, అతనికి బ్యాక్ పెయిన్ అని చెప్పేసి వెళ్తే స్టంట్ వేయాలి, 90 లక్షలు అడిగారు అని చెప్పేసి. సో ఇది ఆల్రెడీ బయటకు పబ్లిక్లో తెలుస్తుంది ఈ విషయం ఏంటి అనేది. సో ఇప్పుడు వాళ్ళ మీద ఏమైనా కేసెస్ ఫైల్ అవడం లాంటివి జరుగుతాయా? అసలు ఏ యాక్ట్ కింద వాళ్ళ మీద కేసెస్ ఫైల్ అవుతాయి?
ఖచ్చితంగా వాళ్ళ మీద కేసెస్ వేస్తారమ్మా. 100% ఆ బాడీ చనిపోయింది చూడండి, మెడికల్ నెగ్లిజెన్స్ అది 100%. ఒకటి ఎఫిషియెంట్ డాక్టర్స్ లేకపోవడం కూడా వన్ ఆఫ్ the reason. అసలు ఆయనకి ఏం పోయింది? నిజంగా నువ్వు డబ్బు కోసమే చేసినావా, లేదంటే కనుక నీ చేతగాక ప్రాపర్ మెడికేషన్ ఇవ్వలేని పరిస్థితులు చేసినావా? చేత కాదు ప్రాపర్ మెడికేషన్ ఇవ్వలేదు నీ డాక్టర్ అంటే అంత పెద్ద హాస్పిటల్స్ వాళ్ళు ఎంప్లాయ్మెంట్ తీసుకోరు. డబ్బుల కోసం చేసినట్టే ఖచ్చితంగా 90 lakhs, 90 lakhs దేనికైతుందమ్మా నాకు చెప్పండి?
అదే కదా, 90 lakhs అనేది అసలు అది సర్ప్రైజ్ నాకు.
దేనికైతే చెప్పండి? ఆ తండ్రి ఏడ్చుకుంటూ మాట్లాడుతా ఉన్నాడు ఇవాళ, నువ్వు 90 లక్షలు కట్టాలంటే నేను ఎక్కడికి వెళ్ళి తెస్తా మిడ్ ఆఫ్ the night? మా అంటే ఇంట్లో 5 లక్షలు 10 లక్షలు ఉంటే, లేదా ఎవరికైనా ఫోన్ చేస్తే మా అంటే 2 లక్షలు 3 లక్షలు ఇస్తారు కావచ్చు. అయినప్పుడు కూడా we are ready to pay.
కానీ నా కొడుకుని ప్రాణం తీసేసినారు కదా పెళ్ళైన 2 రోజులకే. అసలు అంత అంత హెల్త్ అంత ఎందుకు డిటారేట్ అవుతుంది? కేవలం నేను ఒకటి చెప్పాలి మేడం, కేవలం ఏదైతే సీరియస్గా మనం ఎగ్జాగరేట్ చేస్తామో ఆ ఎగ్జాగరేట్ చేస్తున్నాం కాబట్టి మనకు సినిమా చూపిస్తున్నారు, సినిమా చూపించేసి డబ్బులు వసూలు చేస్తున్నారు ఈరోజు.
కానీ దీని తర్వాత వచ్చే కఠినమైన పరిస్థితుల గురించి వీళ్ళు
కఠినమైన పరిస్థితులు ఎక్కడ వస్తున్నాయి? ఏ హాస్పిటల్ అట్లా సీజ్ చేస్తున్నారు చెప్పండి? ఏ డాక్టర్ మీద చర్య తీసుకుంటున్నారు చెప్పండి?
దొంగతనం చేసినప్పుడు ఏదో ఒక రోజు దొరకకుండా అయితే ఉండరు కదా.
అవునండి, ఇప్పుడు నేను మీకు ఇదివరకు మీరు అన్నారు కదా, ఏం చేసినారంటే మోర్ పర్టికులర్ నా కేసులో నేను చెప్తున్నాను కదా, ప్రతిదీ pin to pin point to point నేను బయటికి తీసిన కిమ్స్ హాస్పిటల్ వాడిది. దొంగతనం చేస్తే ఏదో ఒక రోజు దొరుకుతుంది, దొరికింది కదా ఇవాళ, ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా వాడు శిక్ష అనుభవించాల్సిందే ఏదో రకంగా,
డెఫినెట్గా ఏదో రకంగా, అదైతే నిజం.
That is for sure, that is for sure, ఖచ్చితంగా జరుగుతుంది. అది జరగకుండా ఎందుకుంటుంది? But for everything there is right time.
అంటే
Time వచ్చినప్పుడు ఏది ఆగదు కదా. ఎన్ని రోజులు దాస్తారు, ఎన్ని రోజులు ఈ అఘాయిత్యాలు నడుస్తాయి, ఎన్ని రోజులు ఏదో ఒకరు తిరగబడేసి ఎవడో డాక్టర్నో లేకపోతే ఇంకోనొకరు చంపబడేస్తారు ఇటువంటి చేస్తే.
సో యాజ్ ఏ అడ్వకేట్గా మీరు చెప్పండి, జనరల్గా ఇలాంటి వాళ్ళకి ఏ విధమైన శిక్షలు పడితే బెటర్ అని చెప్పేసి మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, ఒకసారి చెప్పండి.
సి మేడం, ఒకటి ఏంటంటే ఇప్పుడున్న వ్యవస్థలో మెడికల్ కౌన్సిల్స్ ప్రాపర్గా ఫంక్షన్ అయితలేమన్న విషయాన్ని కులంకృష్ణంగా నేను చెప్తా. They are the puppets. ఈడు డాక్టర్, వాడు డాక్టర్, ఈడో దొంగ, వాడు పెద్ద దొంగ, ఈడొక తప్పు చేసినాడని చెప్పి అందరు తీసుకుని వీడిని తీసుకొని సెటిల్మెంట్ మాట్లాడుకునే వ్యవస్థలో మనం బతుకుతున్నాం. వాడు తప్పు చేసినాడు హాస్పిటల్లో, లేకపోతే మెడికల్ నెగ్లిజెన్స్ ఉన్నది, మరి వాడిని శిక్ష ఇద్దామంటే శిక్ష ఇవ్వరు వీళ్ళు. ఎందుకంటే వీడు డాక్టర్ వాడు డాక్టర్ కదా. Then how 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 ఎక్కడ న్యాయం అందుతుంది చెప్పండి? ఏదున్నా కూడా జస్టిస్ అన్నది మనం తెచ్చుకోవాలి, మనం చేసుకోవాల్సిందే. ఎవడు వస్తే ఏదో చేస్తున్నంటే ఇప్పుడున్న సమాజంలో పరిస్థితుల్లో పాసిబుల్ కాదు.
సార్ ఇక్కడ మీరు కూడా ఒక మాట చెప్పండి. జనరల్గా ఏంటంటే వీళ్ళు డాక్టర్సే వాళ్ళు డాక్టర్సే, డాక్టర్ డాక్టర్స్కి మధ్యలో కోఆర్డినేషన్ బాగానే ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు వీళ్ళు ఒకటవడం వల్ల ఇక్కడ పేషెంట్స్ చనిపోతున్నారు కదా.
నేను ఒకటి చెప్పనా మేడం, ఇది clear cut day light brutal murder అంటాను నేను.
బ్రూటల్ మర్డరా?
హాస్పిటల్స్లో జరిగేది day light clear cut brutal unethical murder. ఇది వాడిని ఇంకోటి మర్డర్ చేస్తాడు, మర్డర్ చేసిండని తెలుస్తుంది. ఓ టెర్రరిస్ట్ అయితే మర్డర్ చేసి వాడు చంపితే చంపిండని తెలుస్తుంది. ఇది తీసుకుపోయి మంచి ప్రాణాన్ని తీసుకుపోయేసి డబ్బులు వచ్చేంత వరకు వాడిని రక్త మాంసాలన్నీ కూడా ఒళ్ళు గుళ్ళు చేసేసి వాడు చనిపోయేంత వరకు కూడా చూస్తున్నారు. చనిపోయిన తర్వాత డబ్బులు పూర్తిగా వసూలు చేసుకుని వదిలిపెడతా ఉన్నారు. మరి దీన్ని మర్డర్ అనకపోతే ఏమనాలమ్మా?
ఓకే, మన దగ్గరికి ఎప్పుడు వస్తుంది సార్ మరి ఈ చట్టం? పేషెంట్కి అస్సాంలో వచ్చిన అదే థింగ్ ఇక్కడ ఎప్పుడు వర్తిస్తుంది?
నేను ఇదే ఇష్యూని సీఎం గారి దృష్టికి నేను తీసుకెళ్ళడం జరిగింది. నేను సీఎం గారికి అఫీషియల్గా నేను లెటర్ రాయడం జరిగింది. దాని మీద ఒకవేళ కమిటీ వేసేసి కనుక ఈ అస్సాంలో ఏదైతే యాక్ట్ వచ్చిందో తెలంగాణలో కూడా రావాలి. నేనేమంటున్నా, చనిపోయిన బాడీ నుంచి మీరు డబ్బులు అడగొద్దు అంటున్నా నేను. అట్లీస్ట్ వాడు చనిపోతే డబ్బులు రావన్న భయానికన్నా ప్రాణాలు కాపాడతారు వీళ్ళు.
Yes,
At least at that juncture అన్న వీళ్ళని కాపాడుకుంటారు. వాడు చచ్చిపోయిన డబ్బులు వస్తున్నాయి, బతికిన డబ్బులు వస్తున్నాయి, బతుకున్న రోజులు డబ్బులు వస్తున్నాయి, ఎందుకు వదిలేస్తారమ్మా? What I'm saying, going to hospital is not getting just a medication.
పేషెంట్ వస్తున్నాడు, వానికి మందు ఇచ్చేసి వైద్యం ఇచ్చి బాగు చేయాలనేది కానే కాదు.
మరి
వాడు వస్తున్నాడంటే it's money making institution machinery మన దగ్గరకు వచ్చింది. నువ్వు ఎంత గుద్దుకుంటో కొత్తుకో, డబ్బులు సంపాదించుకో. It's like an ATM card. వాని శరీరం వాని మీద ఒక just they are pushing an ATM card and extracting money.
Thinking అనేది కూడా చాలా దారుణంగా ఉంది మీరు చెప్తుంటే వాళ్ళది.
నిజం కాదా?
ఎస్.
ఈ సర్కమ్స్టెన్సెస్ నేను ఏమైతే చెప్తున్నా నిజం కాదా? మీరు ఇప్పుడు కూడా అంటున్నాను మేడం, హాస్పిటల్ తీసుకెళ్ళండి, నీ రోగం ఏందనేది తర్వాత సంగతి, నువ్వు ఎన్ని డబ్బులు ఇవ్వగలుగుతావు అనేది ఫస్ట్ చూస్తున్నాడు వీళ్ళు.
నో, నో. లేదు సార్. ఇప్పుడు హాస్పిటల్స్‌లో కొన్ని హాస్పిటల్స్ అంటే నేను అన్నిటి గురించి మాట్లాడను. కొన్ని హాస్పిటల్స్ అయితే అవసరం ఉన్నా లేకపోయినా మీకు బిగినింగ్‌లోనే చెప్పాను. సీటీ స్కాన్‌లు, ఎంఆర్ఐ స్కాన్‌లు అనేది చాలా కామన్‌గా అంటే ఒక పెన్సిలిన్ ఇంజెక్షన్ చేసుకో, ఒక క్రోసిన్ టాబ్లెట్ వేసుకో అన్న రేంజ్‌లో చెప్పేసేస్తున్నారు.
మరి వాడు డబ్బులు ఎట్లా వస్తాయండి?
అదే మీరు కూడా ఇంకో మాట కూడా చెప్పారు కదా!
ఆ బిల్డింగ్ కిరాయిలు ఎవడు కట్టాలి, ఆ బిల్డింగ్ మీద ఉన్న లోన్లు ఎవరు కట్టాలి, ఈ డాక్టర్ జీతాలు ఎవరు ఇవ్వాలి, ఈ నర్సుల శాలరీస్ ఎవరు కట్టాలి, కింద నుంచి పై దాకా అటెండ్ స్కావెంజర్ నుంచి మొదలు పెడితే అది ఎక్స్పర్ట్ డాక్టర్స్ దాకా కూడా వాళ్ళకి రావాల్సిన రెవెన్యూ ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి రావాలి?
టార్గెట్స్. యెస్. యెస్. హ్మ్.
పేషెంట్స్ నుంచే కదమ్మా.
హ్మ్.
మరి జ్వరం వచ్చిందని చెప్పేసి వానికి క్రోసిన్ పారాసిటమాల్ టాబ్లెట్ ఇస్తే వాని కిరాయిలు వెళ్తాయా?
నో. హ్మ్.
వాని జ్వరం వచ్చిందని చెప్తే వానికి ఖచ్చితంగా వాని బైపాస్ చేయాలి, వాని హార్ట్ సర్జరీ చేయాలి, అవసరమైతే ఇంకా అవసరమైతే గుండు కూడా గీకేయాలి.
బట్ రియల్లీ సార్ అంటే లైక్ చాలామంది హాస్పిటల్స్ గురించి ఈ హాస్పిటల్ బాలేదంటే, ఈ హాస్పిటల్‌లో డబ్బులెక్కువ తీసుకుంటున్నారంటే, సో, మనం ఆ హాస్పిటల్‌కి వెళ్దామని చెప్పేసి ఎటు వెళ్ళినా కానీ ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ వైపు వెళ్ళడానికే మొగ్గు చూపిస్తున్నారు. కాకపోతే ఆ వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మీరన్నట్లుగానే ఇదంతా ఒక మెడికల్ మాఫియా లాగా సీటీ స్కాన్‌లు, ఎంఆర్ఐ స్కాన్‌లు బడ్జెట్ ఉన్న వాళ్ళ వరకు చేసుకోగలగడం ఒక ఎత్తయితే బడ్జెట్ లేని వాళ్ళు అప్పులు చేసి మీరన్నట్లుగా బంగారాలు తాకట్లు పెట్టి వచ్చి చేయించుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. నా కళ్ళ ముందే నా సర్కిల్‌లోనే ఎంతోమందిని చూస్తున్నాను. అఫ్‌కోర్స్ నేను కూడా అలా ఏదో పెయిన్‌తో వెళ్తే అవన్నీ ఫేస్ చేసిన దాన్నే. బట్ ఏంటంటే ఇవన్నీ చేయించుకోగలిగిన వాళ్ళైతే ఇంకోసారి చేయించుకోగలిగిన వాళ్ళైతే ఓకే. బట్ చేయించుకోలేని వాళ్ళకి కూడా డాక్టర్స్ కూడా చూసి ఆలోచించి.
నెవర్ మేడం, అయిపోయింది మేడం. డాక్టర్స్ అన్న పదానికి ఈరోజు డిక్షనరీలో అర్థం పోయింది madam. They are as good as టెర్రరిస్టులు. టెర్రరిస్టులు అంటే చంపేస్తారు మనకు ముందు తెలుస్తుందమ్మా, వీళ్ళు చంపేది కూడా మనకు తెలియదమ్మా. నేను అబద్ధం మాట్లాడుతున్నానంటే మీరు ప్రతి హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. మంచిగా ఉన్నది తీసుకుపోయేసి వాని శవాన్ని తీసేసి వానికి అప్పచెప్తున్నారు. శవాన్ని ఇచ్చే టైం కూడా వాడు ఖచ్చితంగా బిల్లు మొత్తం పూర్తిగా చెల్లిస్తే తప్ప వాని శవాన్ని ఇవ్వట్లేదు. ఇంకా మానవత్వం ఎక్కడుంది చెప్పండి?
హ్మ్.
నీకు కావాల్సినంత నువ్వు ఎక్స్ట్రాక్ట్ చేస్తూనే ఉన్నావు. పేషెంట్ వచ్చిన క్షణం నుంచి చచ్చిపోయేంత వరకు నువ్వు వాడిని అనవసరంగా లాక్కుంటున్నావు, వాని డబ్బంతా లాక్కుంటున్నావు.
హ్మ్.
That last ఇంకా వాడిని చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఖచ్చితంగా ఇన్ని డబ్బులు ఇస్తే తప్ప నిన్ను నేను వదిలిపెట్టా అని చెప్పి చెప్తున్నాడు.
హ్మ్.
దీనికి గల సమాధానం ఏంటిది?
దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతా ఉన్నది?
డెఫినెట్గా కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే ఏటీఎం కార్డ్స్ లాగా మనుషుల్ని యూస్ చేసుకోవడమే అని చెప్పేసి అర్థమైంది.
Exactly, there is no doubt in that.
But really sir, అంటే ఈ టాపిక్ గురించి యాక్చువల్గా ఇది ఎంత మాట్లాడుకున్నా అయిపోదు. Because ఏంటంటే ఇది మెడికల్ మాఫియా అనేది ఎంతో కాలం నుంచి ఉంది, మాట్లాడుతున్న కొద్దీ దీని గురించి పాయింట్స్ అనేవి రేజ్ అవుతూనే ఉన్నాయి. అయితే ఎక్కడికొక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి కాబట్టి మనం ఈ రోజుకి ఈ టాపిక్కి ఫుల్ స్టాప్ పెట్టేసేద్దాము. అండ్ దీంతో పాటు మనం కొన్ని టాపిక్స్ నెక్స్ట్ టైం మళ్ళీ చర్చించుకుందాము. బట్ ఏదేమైనా కానీ మీరు అన్నట్లుగా ఇలాంటి మెడికల్ మాఫియా చేసే వాళ్ళకి తగిన శిక్షలు అనేవి మీలాంటి వాళ్ళ ద్వారా పడడం, జనాలకి ఇప్పటి నుంచి అయినా కానీ హాస్పిటల్స్ మీద ఉన్న భయాలు అనేది కాస్తలో కాస్తైనా తగ్గడం లాంటివి జరిగితే అది నిజంగా చాలా మంచి విషయం అవుతుంది. Anyways, thanks for the topic sir, thank you so much.
Thank you madam.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.